Welcome back to Jo Telugu audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ సిక్స్టీన్. అతిథి గట్టిగా ఊపిరి తీసుకొని వెళ్ళి సోఫాలో తల పట్టుకొని కూర్చొని ఉంది. దేవమ్మ అతిథి పక్కన కూర్చొని కాసేపు మౌనంగా ఉన్న తర్వాత అతిథి ఇంకా ఏం మాట్లాడకపోవడంతో అతిథి చెయ్యి పట్టుకొని, అతిథి ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? జరిగిందేదో జరిగిపోయింది. నువ్వు వరుణ్ బాబుని పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉంటావు. అలాగే ఆదికి కూడా అమ్మ నాన్న ఇద్దరి ప్రేమ దొరుకుతుంది అని దేవమ్మ ఇంకా ఏదో చెప్పేలోపే అతిథి విసుగ్గా దేవమ్మ వంక చూస్తూ, ఇక చాలు ఆపుతావా బామ్మ? ఒక్కసారి మోసపోయింది చాలదా? మళ్ళీ మళ్ళీ మోసపోవాలా? ఆరు సంవత్సరాల క్రితం నువ్వు ఇలానే అన్నావు, అతను మంచివాడు పెళ్లి చేసుకో అని. తీరా ఎంగేజ్మెంట్ అయ్యాక అలా జరిగింది. మళ్ళీ నువ్వు ఇతను మంచివాడు పెళ్లి చేసుకో అంటున్నావు. ఏ పెళ్లి చేసుకోకపోతే ఆడది ఈ లోకంలో బ్రతకలేదా? భర్త ఉంటేనే బ్రతకగలుగుతుందా ఏంటి? నేను ఇన్ని రోజులు ఒంటరిగానే నా బిడ్డని చూసుకుంటూ బ్రతికాను. నేను కూడా సంపాదిస్తున్నాను. నా బిడ్డకి ఏ లోటు రాకుండా చూసుకోగలుగుతాను. నాకు ఎవ్వరి తోడు అవసరం లేదు, ఎవరి ప్రేమ అవసరం లేదు. నాకు నా బిడ్డ, నా బిడ్డకి నేను, అంతే. మా ఇద్దరి మధ్యలో ఇంకొకరిని అస్సలు రానివ్వను అని అతిథి ఎర్రబడిన కళ్ళతో దేవమ్మ వంక చూస్తూ చెప్పింది. దేవమ్మ అతిథి వంక చూస్తూ విరక్తిగా ఒక నవ్వు నవ్వి, అవునే, ఆడది ఒంటరిగా అయినా బ్రతకొచ్చు, కష్టపడి పనిచేసి రూపాయి సంపాదించుకోవచ్చు. కానీ నువ్వు ఎంత ధైర్యంగా బ్రతకాలి అని అనుకున్నా కూడా ఈ లోకం నిన్ను బ్రతకనివ్వదే. అంతెందుకు, నన్నే చూడు, చిన్న వయసులో పెళ్లి చేసుకున్నాను. నా భర్త నన్ను బాగా చూసుకునేవాడు. కానీ మద్యం ఎక్కువగా తీసుకునేవాడు.
అయినా కూడా ఒక్కరోజు కూడా నన్ను తిట్టలేదు, కొట్టలేదు. పనికి వెళ్ళేవాడు. సంపాదించిన డబ్బులో కొంత డబ్బు ఆయన తీసుకునేవాడు. మరికొంత డబ్బు ఇంట్లో ఖర్చులకు అని నాకు ఇచ్చేవాడు. ఫుల్గా తాగి వచ్చి పడుకునేవాడు. నీకు తెలుసా, నా భర్త ఉన్నన్ని రోజులు నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్నీ నాకు తెచ్చిపెట్టేవాడు. నా భర్తకి భయపడి నన్ను ఎవ్వరూ ఏమీ అనేవారు కాదు. కానీ నా భర్త బాగా తాగడం వల్ల లివర్ దెబ్బతిని నేను ఎంత చెప్పినా కూడా మొదటి నుంచే ఆ ఒక్క విషయంలో నా మాట వినేవాడు కాదు. అలవాటు పడ్డ ప్రాణం కదా, తాగుతూనే ఉండేవాడు. మళ్ళీ నాకు పిల్లలు కూడా పుట్టలేదు. నా భర్తని ఎన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళినా కూడా ఆయన బ్రతకలేదు. ఆయన బ్రతకాలి అని ఎన్నో హాస్పిటళ్ళు తిరిగాను, ఎన్నో దేవుళ్ళని మొక్కాను. కానీ ఏ దేవుడికి నా మొక్కు చేరలేదు. ఆయన చనిపోయాక నాకు ఏం చెయ్యాలో తెలియదే. ఎక్కడ పని చేయాలి, ఎలా పని చేయాలి అని తెలిసేది కాదు. ఒంటరిగా ఉండేదాన్ని. అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళాలి అని అనిపించలేదు. వెళ్ళినా కూడా వాళ్ళేం చేస్తారు చెప్పు, వాళ్ళే పేదవాళ్ళు. అలా నేనే ఒంటరిగా బ్రతకాలి అనుకున్నా. ఎక్కడ పనికి వెళ్ళినా కూడా మొగుడు చనిపోయిందని అని ప్రతి ఎదవ కామంతో చూసేవాడు. ఒకడైతే నేను పనికి వెళ్ళినప్పుడు నా చెయ్యి పట్టుకుని వస్తావా, నీకు ఎలాగో మొగుడు లేడు కదా అన్నాడు. అప్పుడు నాకు నా భర్తతో పాటు ఎందుకు చచ్చిపోలేదురా అనిపించింది. కానీ ఒకానొక టైంలో మళ్ళీ నాకు అనిపించింది, ఇలాంటి కుక్కలే భూమి మీద బ్రతికినప్పుడు నేనెందుకు బ్రతకకూడదు అని. అందుకే వాడు మళ్ళీ అలా అన్నప్పుడే లాగిపెట్టి ఒక్కటి కొట్టి ఇష్టం వచ్చినట్టు అందరి ముందు తిట్టాను. వాడు మళ్ళీ నా జోలికి రాలేదు. అలా నా నోరు పెద్దది చేసుకొని నన్ను ఎవరైనా ఏదైనా అంటే గయ్యాలిలా తిట్టేదాన్ని. అలా నేను ఆ రోజుల్లో బ్రతికాను. కానీ ఈ రోజులు అంత మంచివి కాదు అతిథి. ఆ రోజుల్లో ఆడది గట్టిగా తిట్టగానే పరువు పోతుంది, ఇంకోసారి దీని జోలికి వెళ్ళొద్దు అని అనుకునేవాళ్ళు. కానీ ఈ రోజులు అలా కాదు. ఆడది ఎంత తిట్టినా ఎంత గోల చేసినా కూడా పట్టించుకోకుండా దాని మీద పడే రాక్షసులు ఉన్నారు. అందుకే చెప్తున్నానే, నీకు ఒక తోడు కావాలి అని. నేను ఉన్నంత వరకు నిన్ను ఎవ్వడు ముట్టుకోకుండా చూసుకోగలుగుతాను. కానీ నేను పోయాక నిన్ను ఎవరు చూసుకుంటారు చెప్పు? నువ్వసలే చాలా అమాయకురాలివి. నిన్ను ఎవరైనా ఏదైనా అంటే ఏడ్చుకుంటూ వచ్చి నాకు చెప్తావు. గట్టిగా మాట్లాడేదానివి కూడా కాదు. అందుకే నీకు తోడు కావాలి అంటున్నాను అని దేవమ్మ అంటుంటే దేవమ్మ చెప్పింది వినగానే అతిథికి దుఃఖం పొంగుకు వచ్చి, ఎందుకు బామ్మ, ఆడవాళ్ళకి మాత్రమే తోడు కావాలా? ఆడది ఒక తోడు లేకుండా ఎందుకు ఈ లోకంలో బ్రతకలేదు? తను ఏ సిచ్యువేషన్లో బిడ్డని కన్నది అని చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఆడదాని మీద బురద చల్లడానికి ముందుగా ఉంటారు. అంతేకాదు, ఆ పుట్టిన బిడ్డని కూడా చిన్న పిల్లాడు అని చూడకుండా ఏది పడితే అది అంటూ వాడి చిన్న మనసుని గాయం చేస్తారు. ఎందుకు అని కన్నీళ్లు పెట్టుకుంది అతిథి. దేవమ్మ అతిథి కన్నీళ్ళని తన చేతితో తుడుస్తూ, అతిథి, నీకో విషయం చెప్పనానే. ఈ లోకం ఆడదాన్నే కాదు మగవాడిని కూడా ఇష్టం వచ్చినట్టు అంటుంది. పెళ్ళి కాకపోతే నీకు పెళ్ళి కాలేదు, పిల్లలు పుట్టకపోతే నీకు పిల్లలు పుట్టలేదు, అసలు నువ్వు మగాడివేనా అంటారు. కానీ ఏంటంటే మగవాళ్ళు ఆ మాటలు అస్సలు పట్టించుకోరు. ఎవడితో నాకేంటి అన్నట్టు బ్రతుకుతారు. కానీ ఆడవాళ్ళు అలా కాదురా. ఇరుగు పొరుగు వాళ్ళు అన్న ప్రతి మాటని మనసుకు తీసుకుని వాళ్ళు అన్న ప్రతి మాటను గుర్తు చేసుకుంటూ మరీ బాధపడతారు.
మనం ఈ లోకం మాటలు పట్టించుకోవద్దు అని అనుకుంటున్నా కూడా మన వల్ల కాదే. ఇప్పుడే చూడు, నువ్వు స్కూల్కి వెళ్తుంటే ఎవరో ఒకరు ఏదో ఒక చోట ఆది తండ్రి ఎవరు, వాడు ఎవరికి పుట్టాడు, వాడికి తండ్రులు ఎంతమంది, అసలు పెళ్ళి కాకుండా వాడిని ఎలా కన్నావు, మళ్ళీ సిగ్గు లేకుండా టీచర్ జాబ్ చేస్తున్నావు అని నిన్ను ఎంతమంది రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అంటారు చెప్పు అని దేవమ్మ అనగానే అతిథికి వాళ్ళ మాటలు గుర్తుకు వచ్చి గట్టిగా కళ్ళు మూసుకుంది. అతిథి కంట్లో నుంచి కన్నీరు కారుతూ ఉంటే, చూసావా, నీ మనసులో ఇంత బాధ ఉన్నా కూడా ఈ బామ్మకి చెప్పలేదు. కానీ ఈ బామ్మకి ఊరంతా తెలిసే, నిన్ను ఎవరేమన్నారో కూడా తెలుసు. అందుకే వాళ్ళింటికి వెళ్ళి మరీ గొడవ పెట్టుకొని వచ్చాను. కానీ ఒకరి నోరు అయితే మూయించగలుగుతాను, కానీ నువ్వు వీధిలో వెళ్తుంటే నిన్ను ఎంతోమంది అంటారు. వాళ్ళందరినీ నేను తిట్టి మార్చలేనే. వాళ్ళకి సమాధానం నువ్వే ఇవ్వాలి. నువ్వంటే ఇవన్నీ మొండిగా తట్టుకోగలుగుతున్నావు. కానీ మరి ఆది పరిస్థితి ఏంటి? నీ తండ్రి ఎవరు అని వాడిని అడిగితే వాడి దగ్గర సమాధానం లేక, నిన్ను అడిగి బాధ పెట్టలేక నీకు తెలియకుండా నా దగ్గరికి జేజీ డాడీ గురించి నీకు ఏమైనా తెలుసా, ఆయన ఎక్కడ ఉంటారు అని అడిగితే నా గుండె విలవిలలాడుతుందే. వాడికి ఏం సమాధానం చెప్పాలి? నాకే తెలియదురా, నీకెలా చెప్పాలి అని చెప్పాలా? అలా చెప్తే వాడికి ఊహ తెలిసిన తరువాత నీ గురించి తప్పుగా అనుకుంటాడే. అందుకే మీ నాన్న మన దగ్గరికి ఎప్పటికీ రాడు, అమ్మని అడిగి బాధ పెట్టకు అని చెప్పాను. అంతే, అప్పటి నుంచి వాడు నన్ను అడగడమే మానేశాడు. కానీ ఒకటి మాత్రం నిజం అతిథి, ఒక బిడ్డను పెంచాలి అంటే తల్లి మాత్రమే కాదు, తండ్రి కూడా కావాలి. నువ్వన్నట్టు ఆడది ఒంటరిగా తన బిడ్డను పెంచుకోగలుగుతుంది. తనకి భర్త అవసరం ఉండదు, కానీ ఆ బిడ్డకు తండ్రి అవసరం ఉంటుంది కదా.
నీ బిడ్డ స్థానంలో ఉండి ఆలోచించు అతిథి. వాడికి తండ్రి ఎవరో తెలియదు, ఎలా ఉంటాడో తెలియదు. వాడు తండ్రి రూపం ఇలా ఉంటుంది ఏమో అని నువ్వు ఇంట్లో లేనప్పుడు ఒక పేపర్లో పెన్సిల్తో గీస్తుంటే చూశానే. నువ్వు రాగానే ఆ పేపర్ని తీసి చెత్త కుప్పలో విసిరేసి వచ్చాడు. అతిథి, ఒకసారి నీ బిడ్డ గురించి ఆలోచించు. వాడికి తన తండ్రి గురించి ఏదో ఒకటి చెప్పు. ఒక బిడ్డకి తండ్రి చచ్చిపోతే నీ తండ్రి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు అని చెప్పొచ్చు. కానీ ఆది తండ్రి బ్రతికే ఉన్నాడు. నా బిడ్డ నాకు కావాలి అంటున్నాడు. వాడితో పాటు నువ్వు కూడా కావాలి అంటున్నాడు. బాగా ఆలోచించుకోవే. నాకు తెలుసు నువ్వు ఎంత బాధపడుతున్నావో అని. ఆ బాధని తలుచుకుంటూ గతంలో ఉండకే. నీ భవిష్యత్తు కోసం, నీ బిడ్డ భవిష్యత్తు కోసం ఆలోచించు అని చెప్పి దేవమ్మ వంటగదిలోకి వెళ్ళిపోయింది. అతిథి దేవమ్మ చెప్పింది వినగానే ఏడుస్తూ సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంది. తనకి ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కావడం లేదు. పెళ్లి చేసుకోకపోతే ఆడది బ్రతకలేదా? ఒక్కసారి మోసపోయింది చాలదా? మళ్ళీ మళ్ళీ మోసపోవాలా అని మెదడు పోరు పెడుతూ ఉంటే, నీ కోసం కాకపోయినా నీ బిడ్డ కోసం ఆలోచించు అతిథి. వాడికి ఈ వయసులో నీతో పాటు తండ్రి ప్రేమ కూడా కావాలి. ఫాదర్స్ డే అప్పుడు వాడు ఎంత బాధపడతాడో నీకు తెలియదా అని మనస్సు హెచ్చరిస్తూ ఉంది. ఈ ఆలోచనల వల్ల అతిథికి విపరీతంగా తలనొప్పిగా అనిపిస్తూ ఉంటే సోఫాలో కాళ్ళు ముడుచుకొని కూర్చుని మోకాలిపై తల పెట్టుకొని ఏడుస్తూ ఉంది. కాసేపటికి అమ్మా అమ్మా డోర్ ఓపెన్ చెయ్యి, జేజీ నన్ను రూమ్లో వేసి ఎందుకు తలుపు పెట్టారు అని ఆదిత్య గట్టిగా అరుస్తూ ఉన్నాడు.
వాడి మాటలు వినగానే అతిథి వెంటనే తన కన్నీళ్లను తుడుచుకొని పరుగున వెళ్ళి డోర్ ఓపెన్ చేసి కిందికి వంగి ఆదిత్యాని ఎత్తుకుంటూ, ఆది లేచావా? నేనే నువ్వు నిద్రపోతున్నావు అని తలుపు వేసి, ఇదిగో బామ్మ నేను ఇప్పటి వరకు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాము అని మొహాన నవ్వు పులుముకొని చెప్పింది అతిథి. ఆది అతిథి చెంపలపై చెయ్యి వేసి నిమురుతూ, అమ్మా నువ్వు ఎప్పుడు లేచావు? నీకు ఇప్పుడు బానే ఉందా లేక మళ్ళీ కళ్ళు తిరుగుతున్నాయా? చెప్పు, మనం హాస్పిటల్కి వెళ్దాం. అసలే ఆ సైకో రాహు నీకు ట్యాబ్లెట్ని వాటర్లో కలిపి ఇచ్చాడు. అతను డాక్టర్ అట, కానీ నాకు అతనిపై నమ్మకమే లేదు అని అంటూ అతిథి బుగ్గలపై వాడి చిట్టి చేతితో నిమురుతూ ఉన్నాడు. అతిథి చిన్నగా నవ్వుతూ ఆదిత్య బుగ్గలపై ముద్దు పెట్టి, కన్నా నేను బాగానే ఉన్నాను. మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, అందుకే కళ్ళు తిరిగాయి. మీ ఫ్రెండ్ సైకో కాదు, సైకాలజిస్ట్ అంటారు, అంటే డాక్టర్ అన్నమాట. అతను నాకు ట్యాబ్లెట్స్ ఇవ్వగానే నాకు బాగైంది. కానీ నీ బుజ్జి పొట్ట ఏంటి లోపలికి వెళ్ళింది అని ఆదిత్య కడుపుపై చెయ్యి వేసి నిమురుతూ, అయ్యో మా ఆది బంగారానికి ఆకలి అవుతున్నట్టు ఉంది కదా అని ఆది కళ్ళలోకి చూస్తూ అంది అతిథి. అందరికీ నమస్కారం. ఈ స్టోరీ మీకు నచ్చితే ఈ వీడియోని చిన్న లైక్ చేసి అలాగే బుజ్జి కామెంట్ పెట్టి కుదిరితే ఈ వీడియోని హైప్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడి వరకు విన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.